పనిచేసిన వాళ్ళకి తొక్కుతుర్రు, అవినీతిగా పనిచేసిన అడుగు మడుగులు తొక్కుతుర్రు.
ఆశీర్వాదం పొంది ఏ హోదాలో ఉన్నా, ఏ పదవిలో ఉన్నా ఇక్కడ చెప్తా ఉన్న సోదరులారా, నేను చనిపోయేటప్పుడు నా ఆస్తులు నా ఒంటిపైన ఉన్న బట్టలు మాత్రమే ఉంటాయని చెప్పి నేను ప్రకటిస్తా ఉన్నా సోదరులారా.
మిత్రులారా, మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది సామాన్య ఓట్లు కాదు, ఇవి మేధా ఓట్లు. పట్టభద్రులు అంటే మేధావులు ఉంటారు ఇందులో. మేధావులే దేశం
ఈ మాట చెప్పడు ఏ రాజకీయ నాయకుడు. నేను చెప్తా ఉన్నా, నేను ఆ బిడ్డను కాబట్టి, ఆ కష్ట సుఖాలు తెలిసినటువంటి బిడ్డను కాబట్టి చెప్తా ఉన్నా సోదరులారా. దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నా. ముస్లిం సోదరులు కూడా ఉన్నారు చాలా మంది. భాయో, ఏం చెప్పిండు కేసీఆర్? రెండు వేల పద్నాలుగు షాద్ నగర్ సభల కేసీఆర్ చెప్పిన మాటనే నేను గుర్తు చేస్తా ఉన్నా. अगर टीआरएस पार्टी जिताए तो, टीआरएस पार्टी एमपी को जिताए तो, टीआरएस पार्टी एमपी को जिताए तो चार महीने के अंदर ही बारह परसेंट रिजर्वेशन अमल करके बताऊंगा। ये केसीआर का वायदा है, मैं वायदा पे पक्का रहूंगा అన్నాడు. అయిందా సోదరులారా? పన్నెండు శాతం రిజర్వేషన్ వచ్చిందా? రాకపాయ్. ఎస్టీలకు పన్నెండు. మీ అమ్మ ఖచ్చితంగా ఈసారి మిమ్మల్ని గెలిపించుకోకపోతే మమ్మల్ని మేం మోసం చేసుకున్నట్టు అవుతుందని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు సోదరులారా. ఇది నా ఒక్కడి మాట కాదు, ఉపాధ్యాయులది ఇదే మాట, కాంట్రాక్ట్ ఉద్యోగులది ఇదే మాట, లెక్చరర్లది ఇదే మాట, ఆ తర్వాత పంచాయతీ రెవెన్యూ డిపార్ట్మెంట్లది ఇదే మాట. ఆఖరికి సాటుంగా పోలీస్ ఆయన కూడా వచ్చి ఏమనుకోకు నా ఇంట్లో ఓటు నీకే అని చెప్పిపోతా ఉన్నారు సోదరులారా. ఎందుకు జరుగుతా ఉన్నది ఇదంతా? ఎందుకు జరుగుతా ఉన్నది? ఇంకా చెప్తే బాధ అనిపిస్తా సోదరులారా. ఒకటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం పడాలి, పది తారీఖు దాకా పత్తకు లేదు, పది తారీఖు దాకా జీతాలు లేవు. ఏమయ్యా అంటే ఇవాళ తాగుబోతులంతా తాగినాక చూద్దామా, రాత్రికి వచ్చిన ఆమ్దాన్ని బట్టి అనే కాడికి వచ్చింది. ఇగో ఇది పరిస్థితి. దయచేసి అన్నలారా, మిర్యాలగూడ సోదరులారా, నేను గతంలో కూడా రెండు వేల ఐదులో ఇక్కడి నుంచే పోటీ చేసిన. నా పైనే పల్లా రాజేశ్వరరెడ్డి గెలిచిండు. పల్లా రాజేశ్వరరెడ్డి గెలిచినాక ఆరేళ్ళు అయిపోయింది. ఒక్కనాడన్నా మిర్యాలగూడలో ఉన్న నిరుద్యోగుల సమస్యల గురించి మాట్లాడిందా? మిర్యాలగూడలో ఏ బిడ్డ ఏమైనా ఏ అన్నం తింటున్నారా, ఎట్లా బతుకుతున్నారా అని అడుగు అరిసిందా? ఒక్కసారి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులారా. కేసీఆర్ చెప్పే బట్టేబాజీ మాటలకు వెనక కూర్చొని చప్పట్లు కొట్టిండు. మళ్ళొక్కసారి టీఆర్ఎస్ పార్టీయో ఇంకెవరో గెలిస్తే చట్టసభకు కట్టప్ప పోతాడు తప్ప మీకు ఒరిగేదేముండదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే తీన్మార్ మల్లన్న గెలిస్తే ఏం జరుగుతుందో మీరు ఆలోచన చేయరు. ప్రశ్నించే గొంతు రేవంత్ అన్నను పార్లమెంటుకు పంపుకున్నాం, ప్రశ్నించే గొంతు రఘునందన్ అన్నను అసెంబ్లీకి పంపుకున్నాం, ప్రశ్నించే గొంతు మల్లన్నకు ఒక్క అవకాశం ఇచ్చి మండలికి పంపితే కేసీఆర్ గల్లా బట్టి అడిగి మా ఉద్యోగాలు ఎటుపోయినాయని ప్రశ్నిస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి, మీకోసం కొట్లాడతా. ఒక్క మాట చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఈ రౌండ్ దగ్గర నుంచి, ఈ రాజీవ్ చౌక్ నుంచి చెప్తా ఉన్నా, మిర్యాలగూడ గడ్డ మీద నుంచి సోదరులారా, ఒక్క రాజకీయ నాయకుడు గెలిస్తే, ఒక ఎమ్మెల్యే అయితే, ఒక ఎమ్మెల్సీ అయితే తరతరాలకు సరిపడ.